మళ్ళీ మా ఇంట్లో చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు నేను. నాకు పాకెట్ మనీ ఉంటే ఆ పాకెట్ మనీ ఏం చేసినా నేను దాపెట్టుకొని వీళ్ళకి క్రౌన్ ఫండ్ అంటే ఇది ఇవ్వచ్చు. మనం ఇవాళ పైన దుసరం పోతే మందు బిల్లు ఎన్నో అవుతాం, ఎన్నో ఖర్చు పెడతాం. ఈ పదివేలు నా అనుకుంటే నాకు సెవెంటీ సెవెంటీ స్క్రీన్ మీద కనబడతా అనుకొని నేను నా- నా అనుకుని ఇచ్చేసిన. దాంతో నా మోసపోతా అనుకున్నా, మోసం పోలే, దానికి న్యాయం చేసుకున్నాను నేను. దాని తర్వాత షూటింగ్లో రేయనక ఎండనక వాననక దెబ్బలు దా అడిగి ఎవరు అడగకపోతుండే, ఓన్లీ మహేష్ అన్న అడుగుతుండే. మేము అందరూ తిన్నాక మహేష్ ఒక్క పార్సల్ మిగిలితే ఆ పార్సల్ ఒకటి తినకపోతే ఎవరు సగం నాకు ఇచ్చిన ఆ రోజు. ఇది నా ఇది ఏదో సినిమా గురించి గొప్ప చెప్పడం అది కాదు, అది ఇది రియల్ జరిగిన సంఘటన ఇది. అలాంటి మహేష్ అన్న ఇప్పుడు మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చిందంటే, దీని తర్వాత సినిమాకి వచ్చేస్తే స్టార్టింగ్ ఏకదమ్ ఉంది ఖాళీ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్. తర్వాత ఆంజనేయ స్వామి వెనక వచ్చే ఫస్ట్ చూసి మహేష్ అన్న నిజంగా ఆంజనేయ స్వామి అనుకున్నా. ఆ టైం మనకి ఇట్లా గూజం వచ్చింది, నాకు ఇట్లా గూజం ఇట్లా వచ్చింది నాకు. అసలు మేము చేసినామా షూటింగ్ అనుకున్నాం, షూటింగ్ మేము చూసినాం కాబట్టి మాకు అంత అనిపించలేదు. తర్వాత టీవీలో వచ్చి కూర్చున్న తర్వాత ఇట్లా గుజమ్స్ కాదు, ఎందుకంటే లేచిన ఇంటికాడ ఇట్లా. దాని తర్వాత ఒక్కొక్క యాక్టర్స్ మా దాంట్లో, తర్వాత కొందరు హీరోస్ హీరోస్ ఉంటారు కదా, యాటిట్యూడ్ పెడతారు, ఏ నువ్వు యాక్టర్సా, కానీ షన్నాకుందా ఇక్కడ తమ్ముడు రారా ఇట్లా చేస్తుండే ఇట్లా. కానీ అసలు అరే నేను ఏడుంటా, ఏడికి వచ్చినా, ఈమె ఎవరు, ఈమె హీరోయిన్ అంట, నా మీద చేస్తుందా అనుకున్నా. దాని తర్వాత సావిత్రి అక్క రారా, అరే ఇంత పొలైట్గా కొందరు హీరోయిన్స్ ఉంటారు, ఏ you can what is అంటారు, కానీ తెలుగులో తెలుగులో మాట్లాడింది. నేనేమనుకున్నా. దాని తర్వాత రొట్టెగాడు ఎంతో అనుకున్నా, కానీ ఇదిగో మాకు మాకు షూటింగ్లో ఆ రోజు మాకు చికెన్ వండి ఇచ్చిండు, చికెన్ వండి అదే రోజు కదా మనం వండుకుంది. దాని తర్వాత వరుణ్ గాడు మాకు హోటల్ హోటల్ మేము ఉన్నామని ఒకసారి నాకు చాయ్ తాపించినారు, మాకు గుర్తుంది అది, చాయ్ బిస్కెట్ తాపించినారు షూటింగ్ టైంలో. మాకు శివ గుండురాజు గుండుగాడు ఆడు నేను షూటింగ్ మాత్రం సర్వనాశనం. అలారం మోగిన ఇంట్లో మనకి భయపడలే, కానీ షూటింగ్ టైంలో మాత్రం షూటింగ్ అంటే షూటింగే. అన్న వచ్చిన అంటే స్నానం చేయకుండా మే- మే విత్ కాస్ట్యూమ్తో రెడీగా ఉంటుండే, పిచ్చ వాడుతుండే మాకు అన్న రాగానే. ఆ సౌండ్ విన్నాగానే లేవుర్రా ఉరుకుర్రా షూటింగ్కి. రాత్రి లేదు, పగలు లేదు, ఎండ లేదు, వాన లేదు, బని లోపల డైర్ బని కూడా తెలియదు, ఏకదమ్ అబ్బా వచ్చిన ఉరుకుర్రా చూడండి. అటువంటి అంత ఆ- ఆ కష్టానికి ఇప్పుడు మేము చూసిన ప్రీమియర్ షోకి ఫలితం దక్కింది కాదు, బ్లాక్ బస్టరే కాలి. ఇది ఏదో మా సినిమా మీకు డబ్బా డబ్బా కొట్టుకుంటే కాదు, ఉన్న వాస్తవం చెప్తున్నా. మా హోల్ టీం అందరికీ ఆల్రెడీ కంగ్రాచులేషన్స్ అంతే. మేము చూసినాం కాబట్టి చెప్తున్నా, మీరు నవంబర్ ఫోర్టీన్త్ రోజు చూసి మాకు ఇచ్చి పడేస్తారు మీరే.
లవ్ you, love you. ఏమైనా ఇబ్బంది పెట్టి సారీ డార్లింగ్. బుక్ my show అని టైప్ చేయండి. దాని మీద క్లిక్ ఇస్తే పైన సెర్చ్ బటన్ ఉంది కదా, అక్కడ క్లిక్ ఇవ్వండి. పైన స్కూల్ లైఫ్ అని సెర్చ్ ఇవ్వండి. కింద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది కదా I'm interest అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు టీజర్ వస్తుంది. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్తో కూడా ఇలా క్లిక్ ఇస్తే అందరికీ రీచ్ ఉంటుందండి.